అందరికీ నమస్కారం. talliki vandanam లేదా ammavodi పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దాదాపుగా 80 లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నట్టుగా ఒక అంచనాకైతే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ammavodi లేదా talliki vandanam పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అలాగే ఎక్కడ అప్లై చేసుకోవాలి, అలాగే ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఇంకా ఏ రూల్స్ ఉన్నాయి ఇప్పుడు డబ్బులు రావాలంటే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనము ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ammavodi లేదా talliki vandanam పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారండి. దాదాపుగా 80 లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు, అర్హత కలిగిన విద్యార్థిని విద్యార్థులు రాష్ట్రం మొత్తం కలిపి ఉన్నట్టుగా రాష్ట్రం ఒక అంచనాకైతే రావడం జరిగిందండి. అయితే ఈ ammavodi లేదా talliki vandanam పథకం గతంలో కూడా ఉండేది. దీన్ని 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పి మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళు 14,000 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళండి. 1000 రూపాయలు స్కూల్స్ మెయింటెనెన్స్ కోసం తీసుకునేవాళ్ళు. ఇక 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి అయితే వచ్చింది. చెప్పినట్టుగానే 15,000 రూపాయలు ఇస్తాము అని అయితే చెప్పడం అయితే జరుగుతోంది. అయితే అంతేకాకుండా మన కూటమి ప్రభుత్వం ఇంట్లో ఒక్కరికి కాకుండా ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇంట్లో ఒక్కరుంటే ఒకరికి 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు. ఈ విధంగా ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు ఉంటే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున ammavodi లేదా talliki vandanam పథకం డబ్బులు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అంటే ఈ డబ్బులు వచ్చేసి మనకు మే నెలలో రిలీజ్ కావడం జరుగుతుందండి. మే రెండో వారంలో రిలీజ్ కావడం జరుగుతుంది. అయితే ఏప్రిల్ రెండో వారం నుంచి అప్లికేషన్ల స్వీకరణ అయితే జరుగుతుంది. ఏ అయితే స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్లో మీకు అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. దీనిపైన ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదండి. ఖచ్చితంగా అఫీషియల్ అప్డేట్ రాగానే నేను మీకు తెలియజేస్తాను. అనధికారిక వర్గాల ద్వారా తెలిసింది ఏంటంటే ఏప్రిల్ రెండవ వారం నుంచి మనకు తీసుకుంటారు అప్లికేషన్లు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఈ డబ్బులు రావాలి అంటే మనకు ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అంటే తల్లి యొక్క ఆధార్ కార్డు ఉండాలండి. అలాగే పిల్లల యొక్క ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే మనకు తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది ఉండాలి. ఒక వ్యాలిడ్ ఫోన్ నంబర్ అయితే ఉండాలి. అలాగే ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ కూడా ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనం ఈ talliki vandanam పథకానికి అప్లై అయితే చేసుకోవచ్చండి.
అప్లై చేసుకున్న తర్వాత మే నెలలో దీన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. డబ్బులు అయితే మీ అకౌంట్లోకి పడడం అయితే జరుగుతుంది. ఈ 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థిని విద్యార్థులందరూ ఈ పథకానికి అర్హులే. అయితే తల్లికి బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే డబ్బులు అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది, డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. ఇక ఈ డబ్బులు రావాలంటే కొన్ని అర్హతలు అయితే ఉండాలండి. ఆ అర్హతలు ఏంటో చూద్దాం ఒకసారి. ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో 10,000 కన్నా తక్కువ ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో 12,000 కన్నా తక్కువ ఉండాలి. ఆ పట్టణ ప్రాంతాల్లో భూమి వచ్చేసి అంటే కమర్షియల్ ల్యాండ్ వచ్చేసి 1000 చదరపడుగుల కన్నా తక్కువ ఉండాలి. అలాగే కరెంటు బిల్ వచ్చేసి 300 యూనిట్ల కన్నా తక్కువ వస్తూ ఉండాలి. అలాగే కారు అనేది కలిగి ఉండకూడదు, ఫోర్ వీలర్ అనేది కలిగి ఉండకూడదు అండి. కేవలం ట్యాక్సీకి, ట్రాక్టర్కి మాత్రమే ఈ ఫోర్ వీలర్స్ అయితే కలిగి ఉండొచ్చు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు. ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరికి డబ్బులు రావు. ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా ఉన్నట్టయితే ఈ పథకము వాళ్ళకు వర్తించడం జరగదనమాట. ఇవండి మనకు ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో ముఖ్యమైన పాయింట్స్. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. 6 స్టెప్ వెరిఫికేషన్ ద్వారా మనకు ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని అయితే తేల్చడం జరుగుతుందన్నమాట. ఆల్రెడీ ఈ పథకం కోసం 9,400 కోట్లనైతే మనకు కేటాయించడం జరిగింది. అతి త్వరలో ఏప్రిల్ 2వ వారం నుంచి ఈ అప్లికేషన్లు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక ప్రైవేట్ స్కూల్స్లో చదివే వాళ్ళకు కూడా ఇస్తారా అంటే ప్రైవేట్ స్కూల్స్లో చదివే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇస్తారండి. దీని గురించి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే స్పష్టత ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్స్లో చదివే వాళ్ళకు కూడా ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూల్స్లో చదివే విద్యార్థిని విద్యార్థులందరూ దీనికి అర్హులే. అయితే అటెండెన్స్ పర్సంటేజ్ మాత్రం 75% ఖచ్చితంగా ఉండాలి. 75% ఉన్నప్పుడు మాత్రమే మీకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇదండి talliki vandanam లేదా ammavodi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.